చోట్ల పోయినాను. మా ఏం మంచిగా అనిపించినాయి ఈ తోటలు, సీళ్ళు పెట్టిన కాడి చిక్కదనం కాదు, మా ఏం బాగున్నాయి.
ఏది వేరే చూసిన దానికంటే మీయే బాగుండు అనిపించింది.
కాయలైతే మంచిగానే అనిపించింది. ఇంతకాడ ఏం కాయలు వస్తాయి, ఒకటా రెండు చెప్పటం వల్ల.
మీరు ఎక్కడి నుంచి తెచ్చారు ఇతను?
నేను అక్కడ నందిగా
నందిగాం నుంచా? ఇంకా రైతు మిత్ర నుంచి.
రైతు మిత్ర నుంచి తెచ్చాను.
Okay okay okay. ఏ ఊరు వాళ్ళతో కలిసి తెచ్చారు మీరు?
మీ తోడలు కూడా పొందుతుంది కలిసి.
తోడేలు గుడిపల్లితోటి. ఏ విత్తనం ఇది?
ఇది CS9 అండి,
CS9. Okay okay okay. ఎలా ఉందండి CS9 వేసిన తర్వాత మీకు?
మంచిగానే ఉందండి. మాకైతే దిగుబడి మంచిగానే అనిపించింది.
ఇవాళ యాక్చువల్గా ఫిబ్రవరి 20వ తారీఖు అంతేనా? ఆ తారీఖు ఫిబ్రవరి నెల 20వ తారీఖు. ఇవాళ పరిస్థితి ఇది. ఒక కోత కోసం అంతే కదా?
కోత కోసం
మీకు ఎలా ఉంది CS9 ఓవరాల్గా?
మాకైతే మాత్రం మంచిగానే ఉందండి. నేను ఇన్ని చూసి వచ్చిందే కానీ ఇదే పెట్టుకుందాం అనుకున్నాను. నేనైతే
నీ మనసులో అనుకోను. వేరే చాలా రకాలు చూసి వచ్చావా?
చూసి వచ్చాను. ఇక్కడ కాదు, మన జన్నారం కూడా పోయినా నేను.
జన్నారం కూడా ఫీల్డ్కి వెళ్ళావు. ఏ ఊరు ఇది?
ఇది రావణపేట అండి.
రామన్నపేట. ఎక్కడా ఇది?
ఇది సబ్ జైలు పక్కన, ఖమ్మం లోకల్ కిందకి వస్తుంది.
సబ్ జైలు పక్కన, ఖమ్మం లోకల్ కిందకి వస్తే. Okay okay okay. చాలా రకాల ఫీల్డ్ చూసావు.
అక్కడికి పోయింటే కానీ ఇక్కడ అన్నీ మాయే మంచిగా అనిపించింది. మాయే మంచిగా అనిపించింది.
నీ ఇత్తనమే బాగుంది అనిపించింది అన్నిటికంటే.
ఇదే పెట్టుకుంటాం అనుకున్నాను.
లేపు కొంచెం. ఇక్కడ ఒకసారైనా చేనంత అంతే ఉందా?
ఏ మొత్తం ఇట్నే ఉంది, ఏడ తిరుగులేదు, ఏడ తిరుగులేదు. ఇంకా అటు పోతే హైట్ ఉంటుంది.
ఇంకా బాగుంటుంది అటు పోతే. Okay okay okay. ఓవరాల్గా మీకు అంటే మీరు 10 మందికి చెప్పాలనుకునేది ఏంది విషయం ఈ ఇత్తనం గురించి? ఫిబ్రవరి 20వ తారీఖు
అందరికీ చెప్తూనే ఉన్నాండి నేను. అందరికీ చెప్తూనే ఉన్నా. మా అయితే ఇత్తనాలు అయితే నేను నందిగా నుంచి తెచ్చిన బ్రహ్మాండంగా ఉన్నాయి.
ఏం చెప్తున్నారు?
సీలు కాడి చూద్దానికి పోయినా కానీ నేను మొహం మాసిన, మా ఏం మంచిగా ఉన్నాయి దగ్గర కనుక్కొని అక్కడికి వచ్చి చూడటం ఏందని అనుకునేది.
అంటే ఆ పొలాలకు పోయినప్పుడు నీకు అనిపిస్తుంటుంది, ఏంది ఇంకా పోతుంది ఇట్టా, అసలు పూల తోట ఉండట్టుంది ఇప్పుడు కూడా ఇది.
ఇప్పుడు కాపోతుందండి ఇది. కాపు పండియాలనే నేను మందులు కొట్టేది దీనికి
ఇంత కాపు కాసి మళ్ళీ చేను.
కొట్టేయాలి. ఇగో ఇప్పుడు తీసుకొచ్చిన అమ్మ, ఇది ఏంటంటే పోలో తీసుకొచ్చిన తెల్లదోమ ఉందని పత్తి కొట్టేది కూడా తీసుకొచ్చి కొడతాను నేను 4.
పూల తీసుకొచ్చి కొడుతున్నా ఇప్పుడు 20వ తారీఖు. అబ్బా, ఇంకా అంటే జనాలు జనరల్గా ఏంటంటే నల్లి వచ్చిందని చెప్పి వదిలేశారు.
ఇప్పుడు కాపరే వదిలేసాను
కానీ మీ వాటిల్లో ఈ స్టిల్ ఇప్పటికి కూడా నల్లి కనపట్ల నాకు.
నేను చెప్ప. ఈ కలర్ ఎందుకు వచ్చిందంటే ఈ మధ్యన 10 రోజులు మోటార్ గాలిపోయి ఇయ్యలే మోటార్. ఆయన వాటర్ లేదు, ముడసకపోయింది, ప్లస్ ఈ రాజాల లేదు.
వాటర్ లేదా?
అందుకోసం ఈ కలర్ లేకపోతే ఇట్టు ఎందుకు ఉంటుంది, ఇట్టున్నది
ఓకే ఓకే. చాలా బాగుంది. అదే నల్లి కూడా మీ దాంట్లో నాకు ఈ పూతలు చూద్దామండి ఒకసారి.
తక్కువే.
ఈ పూతల్లో ఎక్కడ నల్లి కనపట్ల, ఆశ్చర్యంగా ఉంది.
అన్ని చోట్ల నల్లి వచ్చేసి చేలన్నీ అయిపోయినాయండి.
దీనికి గ్రాసియాను అనాబి 4 సార్లు కొట్టినా.
చూద్దాం ఒకసారి. గ్రాసియా అనావి. అసలు నల్లి అనేది లేదండి.
వింటారా?
గ్రాసియా
4 సార్లు 4 సార్లు కొట్టినా. మధ్యన ఒక మందు కొట్టడం, మళ్ళీ అది కొట్టడం, మధ్యన ఒక మందు కొట్టడం, అది కొట్టడం.
పర్లేదా నీకు?
తోట అయితే పర్వాలేదు. ఏడు ఇక్కడైతే 40 క్వింటాలే అయింది ఇది. ఏడు ఒక్క దూపికే 20 అయింది.
ఇదైతే CS9 అయితే మేము అనుకోవటం ఈ చేను ఈ విధంగా ఉంది. ఇంతవరకు ఎక్కడ చెదరలేదు కూడా. ఇంకా పూల తోట ఉండట్టుంది.
చదవలేదు.
మళ్ళీ ఎంత కాపు కాసి పూలు మీకు ఇక్కడ ఇందుట్లో మళ్ళీ ఫ్లవరింగ్ అనేది కూడా ఇందుట్లో ఎక్కువ ఉంది.
దాంట్లో తక్కువ కనపడుతుంది.
మీరు ఆడలేదు నా అంతే అండి,
ఎక్కడైనా అంతేనా? అది లేకపోతే అది లేకపోతే
కాకపోతే ఆకున్న చేయబట్టి కాని రావట్లే కాయ.
అన్ని చోట్ల ఎక్కడైనా అంతే ఉంది.
ఎక్కడైనా అంతే ఉంది.
మళ్ళీ పోతుంది అసలు. ముందు విచిత్రం ఏంటంటే మళ్ళీ ఫుల్ పూత.
ఇంకా కొద్దిగా అసలు పోతే అట్లా పోతే చిక్కగా ఉంటుంది ఇంకా కాయ.
ఎటు అటు పోతే ఇంకా బాగుంటుంది. సరే ఒక్కడికి వేద్దాం పదండి. ఏం కాపుందామండి, కాయ సైజ్ అది కూడా బాగుంది. ఓకే, నమ్మకంగా వేసుకోవచ్చు అయితే 10 మందికి చెప్పొచ్చు అంతే కదా.
మేమైతే ఇదే చేద్దాం సిద్ధపడ్డండి. మొత్తం అనవసరం, ఎవరు ఇష్టం వాళ్ళు. నాకైతే నేను పండించింది చేయబట్టి ఇదే వేసుకోవాలనుకున్నాను.
నువ్వైతే ఇదే వేస్తావు అయితే, నో డౌట్.
ఇదే వేస్తాను, ఏది వేయను.
ఏది అయ్యో. Okay okay,
ఇది హైట్ కనపడతా లేదు, కాసి వంగింది. మీకు ఎట్ట పెరుగుతుంది?
అంతే మరి. ఎంత గట్టిగా కాసిన తర్వాత ఇంకేముంటుంది.